Hi hello అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారాజు. ఓకే, ఈరోజు అయితే మరి మన తెలుగు సినిమా హీరో ఓకే అక్కినేని నాగ చైతన్య యొక్క రెండో పెళ్ళి ఎంగేజ్మెంట్ అయితే ఈరోజు చాలా ఘనంగా ఘనంగా అంటే ఘనంగా జరిగింది హీరోయిన్ శోభిత ధూళిపాలితోటి. సో అంటే ఇంతకుముందుకే చాలాసార్లు కొన్ని పుకార్లు వచ్చి ఉండే, అంటే ఆఫ్టర్ అంటే డివోర్స్ అంటే సమంతతోటి డివోర్స్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు డేటింగ్ చేస్తున్నారు అండ్ ఇద్దరు అంటే లవ్ చేసుకుంటున్నారని చాలా రూమర్స్ ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఇప్పుడు అంటే అవన్నిటి కూడా ఇప్పుడు ఈరోజుతోటి ఒక ఫుల్ స్టాప్ పడిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఈరోజు చాలా ఘనంగా అండ్ చాలా గ్రాండ్గా చేసుకున్నారు వాళ్ళ యొక్క ఎంగేజ్మెంట్. ఓకే సరే, అయితే సో ఇప్పుడు అంటే నాగ చైతన్య అంటే ఇది ఇది కూడా ఆల్మోస్ట్ అంటే ఇద్దరిది లవ్ మ్యారేజ్ అని చెప్పుకోవచ్చు. సో అది ఎందుకంటే ఎప్పటి నుంచో రూమర్స్ వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇండస్ట్రీలో ఏంటంటే ఏదైనా రూమర్స్ వచ్చినప్పుడు అది క్లారిఫై కావాలంటే సో ఇట్లా ఇలా ఏమైనా జరిగితేనే కనుక అవి క్లారిఫై అవుతాయి. ఓకేనా, అప్పటిదాకా అవి మరి అవి రూమర్సా లేకుంటే నిజాలా అని చెప్పేసి మనం కూడా గట్టిగా చెప్పలేము అన్నట్టు. ఓకే, సో ఇదైతే నాగ చైతన్యకి అంటే ఇది రెండవ పెళ్ళి మనకు అందరూ తెలుసు. సో తన ఫస్ట్ మ్యారేజ్ ఎవరితో అయింది ఏం కథ అని చెప్పేసి సో సమంత గారితో. అండ్ అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల ఇద్దరు కూడా ఏమంటారు మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి సో ఇద్దరు విడిపోయి అండ్ ఎవరి కెరీర్లో వాళ్ళు బిజీగా హ్యాపీగానే ఉన్నారు. ఓకే, సో ఆ తర్వాత సమంతకి ఒకటి అంటే ఒక చిన్న వ్యాధి ఒక అంటే ఒక వ్యాధి సోకింది అండ్ దానికి తగ్గట్టు తను ట్రీట్మెంట్ తీసుకుంటూ సో అంటే తన స్టైల్లో కొన్ని సినిమాలు చేసుకుంటూ తన కెరీర్ని తను చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. అండ్ అట్లనే మన నాగ చైతన్య కూడా అంటే ఆఫ్టర్ డివోర్స్ సో తనకు నచ్చిన సినిమాలు చేసుకుంటూ తన స్టైల్లో తను ఇంకా మంచి ఫ్యాన్స్ సంపాదించుకొని ఇంకా తను కూడా ముందుకు పోవడం జరుగుతుంది. ఓకే, అండ్ ఇప్పుడు సో ఈరోజు జరిగిన ఎంగేజ్మెంట్లో ముఖ్యంగా చాలామందికి ఆ శోభిత శోభిత గారి గురించి చాలామందికి తెలియదు అన్నట్టు. ఓకే, సో తన గురించి కొన్ని విషయాలు నేను ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ఓకే, ఇంకోటి ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే నాగ చైతన్య వాళ్ళ తాత వాళ్ళ ఊరు అండ్ ఆ శోభిత వాళ్ళ యొక్క తాత వాళ్ళ ఊరు అంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఊరు అయితే రెండు ఆల్మోస్ట్ చాలా పక్క పక్కనే ఉంటాయి అన్నట్టు. ఓకే, సో తినది వచ్చి అంటే శోభిత గారు వచ్చేసి ఏమంటారు తెనాలి వీళ్ళది. అండ్ అంటే తెనాలి అంటే గుంటూరు జిల్లా కిందకి వస్తుంది. అట్లనే మన నాగ చైతన్య గారు వచ్చేసి ఏమంటారు గుడివాడ నందివాడ మండలం రామపురం అని చెప్పేసి గ్రామం అన్నట్టు వాళ్ళ ఫ్యామిలీది. ఓకే, ఈ దీనికి అంటే వీళ్ళ ఊరికి వాళ్ళ ఊరికి జస్ట్ గట్టిగా చూసుకుంటే ఏం లేదనుకున్నా మా అంటే ఒక సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ మాత్రమే దూరం ఉంటుంది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే మన శోభిత గారు తెలుగు అమ్మాయి. ఓకేనా, సో తెలుగు అమ్మాయి తను పుట్టి పెరిగిందంత తెనాలి. తన ఎడ్యుకేషన్ మొత్తం వచ్చేసి వైజాగ్లోనే జరిగింది అన్నట్టు. సో వైజాగ్లో ఏమంటారు తన స్కూలు మొత్తం స్కూల్ అంతా ఏమంటారు వైజాగ్లోనే జరిగింది. అండ్ ఆ తర్వాత అంటే వాళ్ళ అంటే ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంటే ముంబైకి షిఫ్ట్ అయిపోయి సో అక్కడనే సెటిల్ కావడం జరిగింది. ఓకేనా? సో తను పదహారు నెలల తెలుగు అమ్మాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇంకోటి ఏంటంటే వీళ్ళ అంటే వీళ్ళ లవ్కైనా లేకుంటే ఈ పెళ్ళికైనా మెయిన్గా ఇంకో కారణం అయితే ఇది చెప్పుకోవచ్చు. ఓకేనా? అంటే వీళ్ళు అంటే తెలుగు అమ్మాయి ఒకటి, ఇంకోటి ఏంటంటే సో సేమ్ అంటే సేమ్ స్టేటు అండ్ ఇద్దరు ఊళ్ళు పక్క పక్కనే, ఇది కూడా ఒక కారణం కూడా చెప్పుకోవచ్చు వాళ్ళకి. ఇంకా అందుకే చాలా కంఫర్టబుల్గా మాట్లాడుకోవచ్చు, ఏదైనా సరే చేయొచ్చు అంటే మాట్లాడుకొని చేసుకోనికి హ్యాపీగా ఉంటుంది. ఓకే, సో అట్లా వీళ్ళిద్దరు అభిప్రాయం కూడా అట్లా అట్లా కూడా కలవచ్చు అని చెప్పేసి ఒక చిన్న కారణం అన్నట్టు. ఓకే, ఆ తర్వాత అండ్ మనకి శోభిత గారు చాలామందికి అంటే మన తెలుగు సినిమా ఆడియన్స్కి లేదా తెలుగు ఆడియన్స్కి ఎప్పుడు నుంచి తెలుసు అంటే సో గూఢాచారి సినిమా నుంచి బాగా దగ్గర అయిపోయింది. ఓకేనా? సో ఆ సినిమాలో తను చేసిన పర్ఫార్మెన్స్ తోటి చాలామంది ఫ్యాన్స్ సంపాదించుకుంది. అండ్ ఆ తర్వాత మేజర్లో కూడా మంచి పాత్ర పోషించింది. సో దాంతో కూడా చాలా మంచి పేరు సంపాదించుకుంది అన్నట్టు. ఓకే, సో అట్లా అంటే అంటే అట్లా గడిచే కొద్దీ సో ముఖ్యంగా ఫస్ట్ ఇది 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 ఏమంటారు ఫస్ట్ ఈ కారణం చెప్పుకోవచ్చు. అండ్ ఆ తర్వాత నాగ చైతన్య యొక్క అంటే నాగ చైతన్య పుట్టిన పేరు మొత్తం హైదరాబాదే. సో తన స్కూలింగ్ మొత్తం ఇక్కడనే జరిగింది. అండ్ ఇంకా కొన్ని స్టడీస్ కోసం తను ఫారెన్ కూడా వెళ్ళిండు. అండ్ తన యాక్టింగ్ కోర్స్ కోసం కూడా ఆయన ఫారెన్లో కోచింగ్ తీసుకొని ట్రైనింగ్ తీసుకొని కూడా రావడం జరిగింది. ఓకే, ఆ శోభిత గారికి అండ్ నాగ చైతన్య గారికి మధ్యలో ఏజ్ గ్యాప్ ఎంత ఉంది, సో ఎవరు పెద్ద అని చెప్పేసి ఒకటి కూడా చాలామందికి అంటే తెలియకపోవచ్చు. ఓకే, సో ఇట్లా చూసుకున్నట్టయితే నాగ చైతన్యకి అండ్ శోభితకి జస్ట్ ఒక ఆరేండ్ల తేడా ఉంటుంది అన్నట్టు. అంటే ఆరేండ్లు మన నాగ చైతన్య పెద్ద అండ్ ఆరేండ్లు శోభిత గారు చిన్న. ఓకే, అంటే ఇప్పుడు ఈయన పుట్టింది అయితే వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండ్ తను పుట్టింది అయితే నైన్టీన్ నైంటీ త్రీ అన్నట్టు. ఓకే, సో నైంటీ త్రీ అంటే ఫోర్ సిక్స్ అంతే. ఓకే, ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అట్లా ఇద్దరికి గ్యాప్ ఉంటుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే సో ఇప్పుడు నాగ చైతన్య యొక్క ఫస్ట్ పెళ్ళి అయితే సో సమంత గారు జరిగినప్పుడు అంటే రెండు సాంప్రదాయాల్లో పెళ్ళి జరిగింది. ఒకటి హిందూ సాంప్రదాయం జరిగింది, ఇంకోటి క్రిస్టియన్ సాంప్రదాయం జరిగింది. ఓకేనా? సో ఇప్పుడైతే ఇప్పుడు వీళ్ళ పెళ్ళి మాత్రం ఆల్మోస్ట్ అంటే హిందూ సాంప్రదాయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే శోభిత గారు హిందూసే కాబట్టి, సో మనోళ్ళు కూడా హిందూసే కాబట్టి అండ్ ఖచ్చితంగా వీళ్ళ పెళ్ళి హిందూ సంప్రదాయం జరిగే జరగబోతుందని చెప్పేసి గట్టి సమాచారం అయితే ఉన్నది. ఓకే, మొత్తానికైతే వీళ్ళిద్దరు అయితే త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. అండ్ పెళ్ళి అంటే పెళ్ళి పెళ్లితోటి ఇద్దరు అంటే ఒకటి కాబోతున్నారు. అండ్ ఒకే జీవితం ఇద్దరు పంచుకోబోతున్నారు. ఓకే, మరి అది ఎప్పుడు ఏం కథ అని చెప్పేసి మనము ఇంకా చూడాల్సి ఉంది. ఓకేనా? సో ఏదేమైనా సరే అంటే లైఫ్లో ఎన్ని అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుగులు వచ్చినా సరే ఎదుర్కొని ముందు పోతుంటే ఆ లైఫ్ ఆటోమేటిక్గా అదే హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? ఓకే, సో ఇది అంటే కొంతమందికి నచ్చకపోవచ్చు. సో నాగ చైతన్య విషయంలో అంటే సెకండ్ మ్యారేజ్ సమంతని వదిలేసి అంత మంచి అమ్మాయిని అట్లా ఇట్లా అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఎవరి డిసిషన్ వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, మనము వాళ్ళ లైఫ్ గురించి జడ్జ్ చేసే రైట్స్ మనకి లేదు కాబట్టి సో వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఎట్లా బతికితే అట్లా బతుకుతారు అంతే. ఓకేనా? సో ఇది అంటే మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయాలు వీళ్ళిద్దరి గురించి. ఓకే, సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much and don't forget subscribe our channel. Thank you.